హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఇంట్లో అందరికీ ఇష్టమైన Egg curry అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మనం నేర్చేసుకుందాము. మసాలా వేసి Egg curry ఇలా చేయండి ఒకసారి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఎగ్స్ అనేది నేను బాయిల్ చేసేసుకున్నాను, ఒక త్రీ ఎగ్స్. ముందుగా ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఇప్పుడు ఆయిల్ హీట్ అయిపోయాక ఇందులో నేను బాయిల్ చేసుకున్న త్రీ ఎగ్స్ దాని మీద తొక్కంతా తీసేసుకొని ఎగ్స్ అన్నీ కూడా ఈ ఆయిల్లో వేసేసుకోండి. ఇప్పుడు మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు కూడా ఈ ఎగ్స్ అనేది మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు మనకు ఎగ్స్ పగలకుండా నీట్గా రావాలనుకుంటే, మంచిగా బాయిల్ అవ్వాలంటే లైట్గా సాల్ట్ వేయండి. అప్పుడు మీకు ఎగ్స్ అనేది పగలదు, చాలా నీట్గా వస్తాయి. ఇప్పుడు ఇందులో కొంచెం నేను కారం యాడ్ చేసేసి ఇదంతా కూడా ఒకసారి టాస్ చేసేసుకోండి మంచిగా. ఇవన్నీ కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఎగ్స్ అనేది మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఆయిల్ పైకి వేసుకుంటాను. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. అలాగే మన పాత వీడియోస్ అన్నీ కూడా చూడకపోతే వెంటనే వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసేయండి. నేనైతే ఎగ్స్ అయితే మంచిగా బాయిల్ చేసేసుకొని తీసేసుకున్నాను. అలాగే అదే పాన్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసేసి ఇక్కడ జీలకర్ర, అలాగే రెండు చెక్క లొంగ, ఇందులో ఒక బిర్యానీ ఆకు వేసి ఇవన్నీ కూడా నేను మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నేనైతే త్రీ ఎగ్సే కాబట్టి సో నేను ఇక్కడ ఒక టూ ఆనియన్స్ అలాగే రెండు పచ్చిమిరపకాయలు తీసేసుకొని ఇలా సన్నగా కట్ చేసేసుకొని ఇందులో వేసుకొని ఇదంతా కూడా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసుకోండి. ఈ ఆనియన్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇప్పుడు ఇలా ఫ్రై చేసిన వాటిలో నేనైతే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. ఒకవేళ సాల్ట్ తగ్గినట్లయితే తర్వాత అయినా మనం టేస్ట్ చూసి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం పసుపు కూడా వేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు నేను ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇక్కడ యాడ్ చేసేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా నేను బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఒక నిమిషం పాటు ఇలా బాగా ఫ్రై చేసేసుకొని ఇక్కడ నేనైతే ఒక మీడియం సైజు నాలుగు టమాటాలు తీసేసుకొని కొంచెం ఇలా సన్నగా కట్ చేసుకొని టమాటాలంతా కూడా మనం బాగా స్మాష్గా చేసుకోవాలన్నమాట. చేసుకొని ఇందులో వేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ మసాలా, ఆనియన్స్ అలాగే మనం వేసుకున్న టమాటా ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక నిమిషం పాటు బాగా కుక్ చేసేయండి. మూత అయితే నేను పెట్టేస్తున్నాను. ఒక నిమిషం ఆగాక మూత తీస్తే చూసారు కదా, ఆయిల్ అంతా కూడా పైకి తేలింది. టమాటాస్ అన్నీ కూడా బాగా కుక్ అయిపోయింది కాబట్టి సో నేను అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. మళ్ళీ ఇలా మసాలా పెట్టి ఒకసారి ఇలా Egg curry ప్రిపేర్ చేసి చూడండి. అండ్ ఎలా వచ్చిందో మీకు నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇందులో కొంచెం నేనైతే ధనియా పౌడర్, ఒకవేళ ధనియా పౌడర్ వద్దనుకున్నట్లయితే ఇందులో కొంచెం గరం మసాలా అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. అలాగే మన స్పైసెస్కి తగ్గట్టుగా నేను ఇందులో అయితే కొంచెం కారం అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. వేసుకున్నాక ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు బాయిల్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ కూడా నేను ఇందులో వేసేసుకుంటున్నాను. త్రీ ఎగ్స్ వేసుకొని ఒక నిమిషం పాటు ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. నార్మల్గా అయితే ఇందులో ముందే వాటర్ యాడ్ చేసేసుకోకూడదు. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, వాటర్ ముందుగానే యాడ్ చేసేస్తే మన కర్రీ అనేది అంత టేస్ట్ రాదు. కర్రీ సగం కుక్ అయిన తర్వాత లాస్ట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి ఇంకా కొంచెం కుక్ అయిపోతే మాకు అప్పుడు కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా నేనైతే ఇప్పుడు మంచిగా కుక్ చేసేసుకున్నాక ఇప్పుడు కొంచెం హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసేసాను. ఇంకొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసేస్తున్నాను లాస్ట్లో. చూసారు కదా, ఒకవేళ సాల్ట్ తగ్గినట్లయితే టేస్ట్ చూసి సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఒక టూ నుంచి త్రీ మినిట్స్ వరకు బాగా కుక్ చేసేసుకోండి మూత పెట్టేసి. చూసారు కదా, ఇప్పుడు త్రీ మినిట్స్ ఆగాక నేను మూత తీసి చూసాను. స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి, రోటీలోకి, అలాగే చపాతీ, పుల్కా ఇలా అన్నిటిలోనూ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.